విద్యాశాఖపై తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. స్కూల్స్ తో పాటు ఇంటర్ కాలేజీల బలోపేతంపై దృష్టి సారించింది. విద్యాశాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి ఇంటర్లో జాయిన్ అయ్యే విద్యార్థుల సంఖ్య తగ్గడంపై సీరియస్ అయ్యారు. ఇకపై ఇంటర్ జాయినింగ్ స్పెషల్ ఫోకస్ పెట్టాలని అధికారులను ఆదేశించారు.
ఈ ఏడాది ప్రైవేటు పాఠశాలల నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో 48,000 మంది చేరారని అధికారులు సీఎం రేవంత్కు వివరించారు. అయితే పెరిగిన విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా నూతన గదులు నిర్మించాలని ఆదేశించారు. ప్రత్యేక అవసరాలున్న పిల్లలకు పాఠశాలల్లో తగిన వసతులు కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. గ్యాస్, కట్టెల పొయ్యిల బాధల నుంచి మిడ్ మీల్స్ తయారీ మహిళలకు విముక్తి కల్పించాలన్నారు. అందుకు అనుగుణంగా సోలార్ కిచెన్లు ఏర్పాట్లపై తక్షణమే దృష్టి సారించాలని స్పష్టం చేశారు. మరోవైపు ఇంటర్మీడియట్ విద్యపైన అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. ఈ క్రమంలోనే 10వ తరగతిలో ఉత్తీర్ణులవుతున్న విద్యార్థుల సంఖ్యకు ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతున్న విద్యార్థుల సంఖ్యకు మధ్య భారీ తేడా ఉండటంపై ప్రశ్నించారు. 10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులంతా ఖచ్చితంగా ఇంటర్లో చేరేలా చూడాలన్నారు. ఇంటర్ తర్వాత జీవనోపాధికి అవసరమైన స్కిల్డ్ కోర్సుల్లో శిక్షణ పొందవచ్చని, దాని ద్వారా వారి జీవితానికి డోకా ఉండదని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు.